రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు తారీఖు వచ్చేసి 18/1/2025. మనం గరికపాడు గ్రామం ఎంపరాల పెద్ద శ్రీనివాసరావు గారి చేలో ఉన్నామండి. మనం చూస్తున్నది యూనిసెమ్ వారి మల్లిక, యూనిసెమ్ వారి మల్లిక అనే వెరైటీలో ఉన్నామండి. ఒకసారి చూడండి, కింద నుంచి కూడా కాపు చూడండి, కింద నుంచి కూడా లాస్ట్ వరకు.
ఇది లెక్క. నెంబర్ దేంట్లో ఫిట్ చేసినా 200 నెంబర్లు ఉంటాయి ఈ ఊరు వరకు మన జేబులోనే.
నమస్తే రాంబాబు గారు, ఈ వెరైటీ గురించి చెప్పండి.
అన్నా ఏడన్నా
యూనిసెమ్ కంపెనీ వారి మల్లిక అండి.
నాగేంద్ర గారు లైన్లో ఉన్నారండి.
ఇది 155 రోజుల నుంచి 160 రోజులు అవుతుందండి.
మల్లికా చేలో ఉన్నా
ఇది వెరైటీ యొక్క కాయ సైజు కానీ కాపు చిక్కదనం ఒకసారి చూద్దాం చూడండి.
పొలంలో ఉన్నావు. అదే కంపెనీ వస్తే నేను అనుకుని కంపెనీ
ఫస్ట్ ఏ సైజు ఉందో చివరి దాకా కూడా అదే సైజు ఉండి మంచి రంగు ఉండి ప్లస్ అధిక కాయల లోపల అధిక గింజ శాతం ఎక్కువ ఉందండి.
వీళ్ళు ఈ 4-5 రోజుల్లో దీన్ని సీడ్ పెడతామంటున్నారు.
ప్లస్ ఇంత కాపు కింద ఉన్నా కూడా పైన మిడిల్లో పచ్చికాయ ఉండి పైన పూత చూడండి ఫ్లవరింగ్ ఎలా ఉందో. ఎక్కడా కూడా మన చూస్తానికి ఇది 3 ఎకరాలు చేనండి.
అన్నీ మీరే అట్టంటే అట్టన్నా
40 ప్యాకెట్ల దాకా రైతు కొనుగోలు చేశారు. చూడండి ఫ్లవరింగ్ కానీ పూత కానీ కాయ పిందె సైజు కానీ ఎక్సలెంట్గా ఉందండి.
ఏం కాదులన్నా,
ఇది
ఏమి లేకపోతే నీకెందుకు వాళ్ళు పెట్టుకుంటే
వైరస్ కూడా ఎక్కడా లేదనుకుంటా నాగేంద్ర గారు.
వైరస్ కూడా ఎక్కడా లేదండి. చూడండి 3 ఎకరాల చేలో కూడా ఎక్కడా కూడా వైరస్ మొక్క అనేది చాలా లేదండి.
మనకే ఒక సీడ్ ఇస్తారు సీడ్ పెట్టినందుకు.
ఓకే,
వాళ్ళు ఒక 3 ఎకరాలకు సీడ్ ఇస్తారన్నా మనకు నెక్స్ట్ సీజను. ఏమైంది ఇప్పుడు?
కాపు కూడా పై వరకు సెట్ అయినట్టుంది.
పాయ తీసుకొని ఒక పక్కకి పాయ తీసుకొని పెడతారన్నా.
పై వరకు కూడా ఉందండి కాయ.
ఏముందాడా
హైటు మీరు ఒకసారి నిలబడండి.
హైట్ చూస్తే 4.2 నుంచి 4.5 వరకు ఉందండి ఇది.
ఓకే, 4.5 అడుగులు.
పై కాపు కూడా చూడండి, కింద స్టెప్ కాసింది కాకుండా కూడా పైన కాపు తంతి కూడా చూడండి దగ్గర దగ్గర ఉండి కాయ మంచి రంగు ఉండి వెయిట్ కూడా గింజ కూడా చూస్తానికి కాయ చూడంగానే గింజ కూడా బాగుందండి.
అటగా సీనన్నా. నీ బోటోళ్ళు ఒప్పుకోకపోతే ఎట్టా?
కాటాకు బాగా వస్తుంది.
యూనిసెమ్ వారిది మల్లిక.
యూనిసెమ్ మల్లిక
ఈ వెరైటీ పేరు వచ్చేసి యూనిసెమ్ మల్లిక. పైన ఫ్లవరింగ్ కూడా మల్లెపోత ఉన్నట్టే ఉంది.
ఎవరు అనుకుంటున్నారు ఇది?
ఎంపరాల పెద్ద సీను అంతేనా?
ఎంపరాల పెద్ద సీన్.
రైట్. గరికపాడు గ్రామం, యూనిసెమ్ వారి మల్లిక.
ఏం కాదులే అన్న, పెట్టుకుందాము.
సైజ్ చూడండి, కింద ఏ సైజు ఉందో లాస్ట్ వరకు కూడా అదే సైజు ఉందండి. కాపు చాలా చిక్కగా ఉంది.
సీనా ఎవరు మీరెవరయ్యా? సీన్ కొడుకునే. సీనాల అబ్బాయి. అదే అదే నాన్న పరవడ చేయలేమన్నా.